ఇమ్రాన్ కష్టపడి కొన్న కారు ఇవాళ ఏమైందంటే
ఖరాబ్ అయిపోయింది.
ఈ కార్లో మంచి మంచి బండ్లు వస్తుండే, అన్న వస్తుండే. ఇగో ఈడ చూడు, ఇగో
నేను
అంటే ఏమైందంటే ఇక్కడ చూపిస్తా ఉంది కదా, ఇగో ఈడ ఇగో ఈ రౌండ్ వచ్చిందా,
ఈ అమ్మ అదనా.
వచ్చేసుకోరి.
ఇగో అది అది అనమాట, అది ఇరిగిపోయింది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే దాని హెడ్ అయితే అది ఓపెన్ చేసారు చూడరు ఎట్లుంది దాని సైలెన్సర్ చూడరు.
Welcome back to Pareshan boys one.
Welcome back to Pareshan boys one.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన ఇమ్రాన్ అన్న కొత్త కార్ పైన, ఈ డొక్కు కార్ పైన,
అరే డొక్కు కారు కాదు, ఆయన చూసినా ఇంకో చంపేస్తాను నేను కాలిపిల్లి. డొక్కు కారు కాదు పాపం ఇమ్రాన్ కష్టపడి కొన్న కారు ఇవాళ ఏమైందంటే
సారీ డొక్కు కారు కాదు మంచి కారే, ఖరాబ్ అయిపోయింది. డొక్కు కారు ఎట్లా ఖరాబ్ అయిందంటే అంటే ఇలా దోస్తులకి ఇచ్చిండు. కొన్న కొత్తలా పూజ చేయాలి కాబట్టి పూజ చేయకముందుగా అలా దోస్తులకి ఇచ్చిండు. అదేమైందంటే అలా దోస్తులకు జర ఏమంటారు ఊపు ఎక్కువ.
ఊపు ఎక్కువ, నాకేమో తొందర ఎక్కువ, ఊపంగా వెనకాల బెల్ట్ అనేది మనకి అయిపోయింది.
ఏం బెల్ట్ అది?
ఏ మనం పెట్టుకునే బెల్ట్ కాదు, లోపల ఇంకో బెల్ట్, ఇంజన్ బెల్ట్ ఏందన్నా టైమింగ్ బెల్ట్.
ఇంజన్ బెల్ట్ చూసుకోరి. అండ్ ఇంకోటి వచ్చేసి నేను ఈరోజు ఈ కార్ రివ్యూ ఇవ్వబోతున్నాను.
ఇగో ఈ బెల్ట్ అయిపోయి ఇమ్రాన్ నాకు చాలా కష్టమవుతుంది. దుబాయ్కి అని తెప్పిస్తుండు, మళ్ళా ఆలీలకు ఫోన్ చేసి బతిమలాడుతుండు, ఏడో దొరుకుతలే అన్ని దుబాయ్ సామాన్లు ఉన్నాయి. ఎందుకన్నా అవసరమా ఈ కార్ని చెప్పు?
పాపం అవసరమా మంచిగా నాకు నా జీప్ ముంగట డొక్కు కార్ తెలుసా ఇది.
ఇలా ఈ కార్లో ఈ కార్లో మంచి మంచి బండ్లు వస్తుండే, అన్న వస్తుండే. ఇగో ఈడ చూడు, ఇగో అర్థం కాక బండి తీసుకుండు, ఆ దుబాయ్కి ఏం తెచ్చిండు, ఈడనేమో అదంతా కథమవుతుంది. ఈ సామాన్లు దొరుకుతాయి అన్న, ఒక్క ఒక్క దగ్గర నా సామాన్లు దొరికినా దీనివి
దోస్తులు ఇచ్చిన దోస్తులు దొరకలేవా నా దుబాయ్లో పంపించిన వస్తున్నాయి ఆ సామాన్లు.
ఆర్డర్ పెట్టింది దుబాయ్లోకి. అని ఇంకోటి విచిత్రం వచ్చేసి ఏంటంటే దీని ఇంజన్ వచ్చేసి బ్యాక్ ఉంటుంది. ప్రతి ఒక్క కార్కి ఇంజన్ ముంగట ఉంటుంది. అది స్పోర్ట్స్ కార్ కాబట్టి ఎక్కువ హీట్ అయినా
అంటే దీనికి తెలివి ఉండదు, ఈ కార్లకు తెలివి ఉండక వెనకాలది ముంగడిది ముంగడిది వెనకాల పెట్టేసింది, దీనికి అర్థమవుతలే.
వెనకాల ముంగడది ముంగడది వెనకాల వెనక పెడతారు. చూపిస్తాం ఇప్పుడు కార్ డిక్కి ఓపెన్ చేసి చూపిస్తాం. ఏ బెల్ట్ అయిపోయిందో చూపిస్తాం.
ఇట్లా ఓపెన్ కాదా ఇది?
దీని తాళం మీదనా?
ఇట్లా ఓపెన్ కాదా కాకా? మొత్తానికి అయితే ఇప్పుడు మీ అందరికీ కార్ది రివ్యూ ఇద్దామని చూస్తున్నా.
లేపునా లేపు
ఇగో
జాజంక జోజంక ఉంది బండి,
ఏంది
జాయ్ జంక్.
జాజంక జోజంక.
జిమ్కాల
సో ఇప్పుడైతే ఇమ్రాన్ అన్న కూడా ఫోన్ చేసేసినాము, వస్తున్నా అనమాట. అంటే వీడియో స్టార్ట్ ముందుకే చేసినాము, వచ్చి ఈ కార్ నీ డొక్కు కార్ రివ్యూ ఇస్తున్నాం అనమాట.
స్టార్ట్ చేసిరా మీరు?
స్టార్ట్ కాదు,
నీ డొక్కు కార్,
ఇది ఏమైంది ఏడాకా చెప్పారు దీని
ఈ డొక్కు
ఏడాకా మొత్తం బెల్ట్లు అయిపోయినాయి.
సామాన్ దొరకలే అంటే బెల్ట్ ఇరిగిపోయింది అనమాట.
అయ్యో
సో బెల్ట్ వచ్చేసి ఇగో ఇది బెల్ట్ అనమాట.
ఏడ
సో
చూపించిన
దొరుకుతారని మాట.
ఏంటంటే కొంచెం ఫుల్ స్పీడ్ పోయేసరికి బెల్టులు ఇరిగిపోయినాయి.
అది
మరి ఎందుకు ఇవ్వాలన్న అవసరమా బండ్లు ఇచ్చి?
ఇది ఏంటంటే డీసీ అవంతి అంటారు దీన్ని.
అవసరమా?
ఈ బండి ఏమైంది అంటే యాక్చువల్లీ
అవంతి
అవంతా ఏడుంటుందనా?
ఇంజన్ వాళ్ళ ఇంట్లో ఉంటుంది. ఇది ఏమైందంటే సో ఏమైందంటే బా అది ఇరిగిపోయింది. ఆ ఇంజన్ ఏమో దుబాయ్ ఇంజన్ అనమాట. సో అది దొరకలేదు. So turbo two point two అంట ఇది. సో పెట్రోల్ది ఇది. ఇది వచ్చేసి ఏమైందంటే అది ఇరిగిపోయేసరికి కొంచెం అది దొరకలేదు. నేను మీ అందరికి చూపిస్తా. ఇది సామాన్ ఎడికెళ్ళి ఆర్డర్ చేసిన అంటే దుబాయ్ నుంచి ఆర్డర్ చేసిన అన్న అయితే తిరిగి తిరిగి అలసిపోయాడు ఆయన చూపి అన్న.
పాపం అన్న చూసుకోరి ఎంత దెబ్బ వండేటైనా ఎంత పక్క అయ్యిండు.
సో అందుకే నేను ఇప్పుడు ఏం చేస్తా అంటే ఇది ఒక రెండు సంవత్సరాలు సంవత్సరం వాడేసి రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ షోరూమ్ నుంచే కొంటా ఈసారి.
నేను లే నేను పాపం పాపం బెల్ట్ పోయిందంటే నేను నా బెల్ట్ అప్పటికే ఇప్పేసిన. నేను నిజమై
ఓ బా పడ్డది.
ఏం బెల్ట్ ఇస్తావా? ఇక్కడ కార్ రివ్యూ రివ్యూ
దా ఏ నేను నేను ఈడ నేను
అంటే ఏమైందంటే ఇక్కడ చూపిస్తా.
చూపిస్తావు.
ఇగో టార్చ్ టార్చ్ కొట్టి చూపిస్తా.
ఈడికి రాబాయా. కొట్టు కొట్టు.
నీకంటే విలువైంది నాకేది లేదు.
ఇగో ఈ బెల్ట్ ఉంది కదా, ఇగో ఈడ ఇగో ఈ రౌండ్ వచ్చిందా అది బెల్ట్కి వస్తుంది
ఈ అమ్మా
ఆగది కనిపించలేదు కనిపించలేదు.
అనమాట.
అన్న ఒక పది నిమిషాలు ఆగానా?
వచ్చి వచ్చుకోరి.
ఇగో అది అది అనమాట, అది ఇరిగిపోయింది. సో మీదికెళ్ళి చూస్తే ఇక్కడికి కూడా కనిపిస్తుంది. ఇగో
పక్కకు
ఏసీ బెల్ట్ ఇటు చూపి, A C belt, engine belt, timing belt, మూడు బెల్టులు ఇరిగిపోయినాయి అనమాట. ఇది అంటే ఏసీది వచ్చేసి
ఎందుకు వినిపించలేదు?
రెనాల్ట్ బెల్ట్ అవి ఉండే అన్న మన దగ్గర క్వాలిటీ
రెనా
రెండు.
రెనాల్ట్ బెల్ట్ ఇవన్నీ దొరికాయి అన్న
రెనాల్ట్ బెల్ట్ దొరుకుతాయి నీకు చెప్తావు. ఈ ఇంజన్ బయటిది
బయట.
సో ఇప్పుడైతే బయట చూపించినాం కాబట్టి ఇప్పుడు లోపల చూపిస్తాము.
ఓ దీని పెట్రోల్ పెట్రోల్ ట్యాంక్ అయితే డైరెక్ట్ అది మన వెనుకకుంది
అరే పెట్రోల్ ట్యాంక్ కాదు, అది ఆయిల్ ట్యాంక్,
కూలెండ్ కూలెండ్ అది
కూల్ అంట.
coolant coolant.
సారీ సారీ.
అది మళ్ళీ ఎందుకున్నావు తెలియక ఎందుకున్నావా? నా కూలెండ్ ఆయిల్ అంట చూడురి.
ఇదిగో ఈడనే దా
అయ్యో నంబర్ త్రీ అంటే ఏంటంటే మేము ముగ్గురం ఎక్కాలని రాసింది ఫస్టే.
ఇద్దరు ఎక్కుతారు అది.
ఇద్దరు అంటే నేను మీద వండుకుంటే ఏం చేయాలో చెప్పురి.
అమ్మ వస్తుంది
ఇక కావాల్సని అట్లా కొంచెం ఇగో ఇట్లా తీస్తే వస్తుంది కావాల్సని.
డొక్కు దారి.
ఇక్కడ లోపల చూపి, లోపల చూపి పో సిస్టమ్ అవన్నీ చూపి,
లోపల వండుకొని బొరుకోవచ్చు.
సో ఇప్పుడైతే లోపలికైతే రారు.
ఇట్లా పోవాలరా లోపలికి. పో పోనీకి రాదు.
ఇగో ఇక్కడ ఎట్లుంటుంది అన్నమాట. మనకి ఒకవేళ బాత్రూమ్ వచ్చింది అనుకో పోలేము, కష్టం. ఒకటే దగ్గర ఉంటుంది కడుపు. ఇంకా ఇద్దరు కూర్చోవచ్చు. ఇక్కడ సౌండ్ డెక్కులు కూడా బాగానే ఉన్నాయి. ఇది
సిస్టమ్ చూపిరా. సిస్టమ్
రే దీ కార్దుడు రా ఫస్ట్,
మాన్యువల్, ఇది
manual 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 sixteen model కదా మాన్యువల్.
దీ కార్దుడు.
సిక్స్టీన్ మోడల్ అనమాట. ఇది మాన్యువల్ చూసుకోరి. సిక్స్ గేర్స్ ఉన్నాయి లోపల. ఇగో ఇక్కడ చూసుకున్నట్టే మనకి టీవీ వచ్చింది. అండ్ ఏంది టీవీ, ఇంకా ఇగో ఫ్రిడ్జ్,
ఫ్రిడ్జ్ కూడా ఉంది రా పక్కన చూడు. నీ అవి ఎందుకుంటారా అలా టీవీ ఉంది ఫ్రిడ్జ్ ఉంది.
మళ్ళీ ఏంది ఇగో ఇక్కడ మనకి digital screen వచ్చింది.
Screen screen digital screen ఉంటుంది.
డిజిటల్ స్క్రీన్ మళ్ళీ ఇక్కడ ఆర్ఎన్. అరే మస్తుంది బాయ్ అనా అనా మస్తుంది ఆర్ఎన్.
ఒత్తితే బాగానే ఉంటుంది రా అన్నీ. కుక్కర్ లెక్కినావు
ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే పేపరు
ఇగో ఈడ స్క్రీన్ చూపి.
అన్నా. ముంగటిది ముంగడిది ఓపెన్ చేయి ముంగడిది.
స్క్రీన్ చెప్పి
స్టార్ట్ అవుతుంది, ఆ స్క్రీన్ స్టార్ట్ అవుతుంది, అది వచ్చింది.
ఇగో ఇది వచ్చింది లోడింగ్ హాఫ్
సో అటు అయితే సౌండ్ సిస్టమ్ కూడా మంచిగా ఉంటుంది.
ఒకసారి ఆన్ కూడా చేసి ముంగడు అట్లనే బాబు, ఆన్ కూడా చేసి ముంగడు పోమను బాబు. కానీ
ఇగో ఇగో ఇట్లా స్టా ఇగో స్క్రీన్ చూడండి.
అవంతి డీసీ.
ఏడుందన్నా ఏం చూపిస్తుంది?
కానీ ఎంతున్నా నా కారు కూడా వేస్ట్ ఇది. Two hundred kilometre per అవరా.
సో బండి అయితే చాలా స్పీడ్ పోతుంది అనమాట. అండ్ దాంతోపాటు మనకి ఇక్కడ వచ్చేస్తే విండోస్ అది అవి ఉన్నాయి.
ఇదేంటిది?
ఇటు అటు మిర్రర్స్ మిర్రర్సా
అరే ఎందుకు చూపిస్తున్నాను, అన్నిటికీ ఇవి ఉంటాయి కదా.
ఓకే
అన్నిటికీ ఇది ఉంటుంది. బండికి కొంచెం వేరు ఉంటుంది. దా దా
ఇగో ఇగో నా కాళ్ళు ఇట్లా ఇట్లా వస్తున్నాయి.
ఓ ఈడేమో సౌండ్ వచ్చి
పండుకొని నడపాలా.
ఎస్ ఏం కనిపిస్తలే, ఎంత ఉంది.
దా ఇక్కడ ముందల్ని చూపిస్తా. అన్ని బండ్లకి ఆవు, అన్ని బండ్లకి ఇంజన్
వస్తలేదు ఇది.
ఆగాగు,
ముందట ఉంటుంది, ఈ బండికి వెనకాల ఉండాలి.
ఆల్రెడీ చెప్పినా చెప్పేసిన.
కావాల్సిన గట్టి కొడుతున్నాయి కదరా. ఇది వచ్చేసి ఇగో ఈడ ఈడ ఇంజన్ అనమాట.
లేపు ఇంజన్ వెనకాల ఉందని చెప్పిన. అరే ఏం మాట్లాడుతున్నారా?
అన్నకే తెలియదు, కొన్ని కొన్ని నేనే చెప్తుంటా అప్పుడప్పుడు. పాపము
లేపు లేపు,
బాధ అనిపిస్తుంది నీకు అన్నం చూస్తుంటే.
కారు కొన్నాడు, ఇది లేపానికి కూడా వస్తలేదు చూడుర్రి.
ఏదున్నా ఏదున్నా ప్రేమతోటి గెలవాలి.
ఎట్లా మళ్ళీ లేపది?
ప్రేమ అన్న ఒక ఐదు వందలు కొట్టు.
అయితే ఉంటావునా,
అరే అది జరగానా మీకు రాదు అది.
నీకు కూడా రాలేదు.
ఎందుకు రాదు అడుగు. భయ మే కామ్ కరే నా ఇధర్. చిన్నప్పుడు చిన్నప్పుడు కామ్ కరే బోలో.
ఏం కామ్ కరే.
నీళ్ళు అంటుకునే ఏంది?
డేఢ్ సో రూపాయకు దో కారా బోచ్లైతే నూట యాభైకి.
అండ్ దీని టైర్లు అవన్నీ వేయించేది ఉంది. సో దేవుని దయ వల్ల సామాన్ దొరికితే మంచిది.
రైట్, ఇంతేనా?
ఇక్కడ అంతే లేస్తుంది, అంతే లేస్తుంది.
ఇదేంద్ర అయ్యా ఫ్యాన్లు ఇల్లున్నాయి ఇలా.
రోజు ఫ్యాన్ ఉంది, కూలర్ ఫ్యాన్ ఉంది ఇలా
టార్చ్ కొడతా, టార్చ్ కొడతా
కనిపిస్తుందనా?
అరే గ్యాస్ పోయి ఉందిరా లోపల.
అయ్యా
అరే గ్యాస్ గ్యాస్ పోయి ఉందా నిజంగానే?
రెండు కదా. అయ్యా
ఓ గ్యాస్ ఉంది. అదేంది కూలెంట్ వెనకాలనో నాకు అదేంది బ్యాటరీ?
కూలర్ అది స్టవ్
ఆ గ్రీన్ కలర్ది అయితే బ్యాటరీ, ఆ రౌండ్గా ఉన్నది ఇంజను, ఆ ముంగట రాడు, ఇంకా అవి అవి గ్యాస్ పోయి వైర్లు గేర్లు ఇవన్నీ మీ అందరికీ తెలిసినాయి, మేము
బ్యాటరీ కాదు అది గ్యాసు.
కానీ
చెప్పవసరం లేదు.
ఇంట్లో గ్యాస్ పొయ్యిలు అవన్నీ ఉంటాయి కదా.
అట్లనే కార్లో మనకు అంత ఇంపార్టెంట్. ఇంట్లో మన గ్యాస్ ఎంత అవసరమో కార్లు ఇంజన్ అంత అవసరం మనకి. ఇంకా చెప్పాలంటే మనిషికి కళ్ళు ఎంత అవసరమో కార్కి ఇంజన్ అంత అవసరము,
ఇక్కడ అయితే ఇన్ కేస్ మీకు కూడా వన్ ట్వంటీ సిక్స్ టీత్ అనమాట ఇది.
మనిషికి బట్టలు ఎట్లా అవసరమో కార్కి ఇంజన్ అట్లా అవసరము.
ఇది వన్ ట్వంటీ సిక్స్ టీత్ అనమాట. సో ఇది మీకు ఏడైనా కనిపిస్తే మీరు కూడా కొంచెం చెప్పుర్రి. తిరిగి తిరిగి ఇక ఢిల్లీలో దొరకలేదు, ముంబైలో దొరకలేదు, చెన్నై, హైదరాబాద్, రాణిగంజ్, గీనిగంజ్, పూనా గీనా అంతా ఎతికేసిరు.
ఇక నా మాకు ఈయనే కనిపించింది. అదా కాడ
ఏడా ఈ బెల్ట్ దొరుకుతలే. లాస్ట్లో ఏంటంటే దుబాయ్ ఇంజన్ అని తెలిసింది. సో అట్లా అని ఇప్పుడు దుబాయ్ నుంచి తెప్పిస్తున్నాం.
ఉందా దుబాయ్లో?
దుబాయ్ ఇప్పుడు దానికి ఎన్ని పైసలు వేసినా మీరు మీకు చూపిస్తా ఆగండి. మనకి రాజేష్ అన్న అని దుబాయ్లో ఉంటాడు. అండ్ మనకు చాలామంది ఉన్నారు దుబాయ్లో.
మనకే టచ్ రాజేశాన తెలుసుగా మనది.
సో అటు అటు అది చేసిన ఆర్డర్ చేసిన. సో బెల్ట్ మీకు చూపిస్తా.
ఎట్లుంటుంది బెల్ట్?
ఇక
ఇగో మార్నింగ్ పైసలు వేసిన నేను twenty four thousand two hundred rupees పొద్దున మార్నింగ్ మార్నింగ్ వేసిన.
Number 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 blur చేయాలా? నంబర్ బ్లర్ చేయనా?
ఇగో బెల్ట్ ఇప్పుడు దుబాయ్ నుంచి ఇంకో టూ డేస్లో వస్తాయి. దాని తర్వాత రాగానే అంటే అది ఎప్పటికైనా ఇరగాల్సిందే. సో అట్లా అని చెప్పి ఇరిగిపోయింది.
కొంచెం ముందు తిరిగింది ఎందుకంటే డొక్కు కారు కాబట్టి.
అండ్
ఏం మాట్లాడుతున్నావు?
అయితే ఇమ్రాన్ పాపం ఈయన చేయలేరినా బాధపడకపోతుండే, ఇలా దోస్తులు ఇరగొట్టిరుగా తాగుబోతులతో తిరగనా అంటే ఇడాడు అన్న.
అయ్యా తిడతారు వాళ్ళు.
వాళ్ళు ఫుల్ ఫాస్ట్ నడిపేసరికి కొంచెం అదైపోయింది. వాళ్ళు కొడతారు వాళ్ళు నీకు మామూలు.
ఎవరు?
ఇప్పుడు
ఏ
ఇక ఏంటంటే
అన్నావుగా.
అన్న అన్న మనోలే అన్న వాళ్ళు.
ఇప్పుడు ఇవ్వకపోతే ఒక బాధ, ఇస్తే ఒక బాధ. ఇక దోస్తు అంటేనే ఇక అంతే, ఇక మనకు టార్చర్ చేయడు తప్ప లాభం చేసేడు ఉండదు. సో అట్లా అని చెప్పి
అందుకే తమ్ముళ్ళని నమ్ముకోవాలి. తమ్ముళ్ళు ఎప్పుడంటే అప్పుడు
తమ్ముడు ఎందుకంటే
ఆ?
బండి ఏం బండి ఇది?
డీజీ అవంతి అన్నా అన్నా
వాని పట్టు, వాని కొడతా, వాని
కొత్త
అన్నా
వాని పట్టు, వాని ఆడికెళ్ళి పట్టు, ఆడికెళ్ళి పట్టు, కొత్త కొత్త చెప్పులు
కొత్త చెప్పులు అన్న ఖరాబ్ అయితే, కొత్త చెప్పులు అన్న ఖరాబ్ అయితే
అమ్మా వద్దు వద్దు అన్న
వాని పట్టు, పట్టు పో, వాని పట్టు,
ఆయన పట్ట అంటేనే నేను ఇరుకపోతా.
అదే పట్టు పట్టు
అన్న వద్దన్న
అరే దొరుకురా అదరా పోయి ఐదు రూపాయలు ఇస్తా. దొరికిండు దొరికిండు అన్న
వద్దు వద్దు
పట్టు పట్టు.
పట్టుడే దొరికిండు. ఇగో
వద్దు
డొక్కు బండి అంటావా?
ఏ మంచి బండిరా, మంచి బండి అని చెప్తానా నేను.
అరే అన్నా అన్నా ఎంత ఎంత ఎంత
మంచి బండి
లేచి చెప్పు, లేచి చెప్పు కొత్త
అరే ఎంత మంచి అరే ఎంత మంచి
మంచి బండి, అరే మంచి బండి. తూడు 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 రా. అరే ఉంచు
సరే ఏ మంచి మస్తు మంచి నాదే.
చెప్పు, మంచి బండా కాదా? నీది జీప్, తొక్కు జీప్ ఒకటి, కొత్త జీప్ వస్తుంది వాడిని.
ఏంది?
ఆ జీప్ ఏమో వచ్చి
కానీ ఒక దాంట్లో అయితే వీక్ అనేది నాది కొండలు ఎక్కుతుంది, ఇది ఎక్కదు.
ఏంది కొండలు ఎక్కుతుంది వాడు నువ్వు
అరే కొత్త చెప్పులు రా బాయ్. అరే కొత్త చెప్పులు, అరే కొత్త చెప్పులు అన్న ఇటు దొక్కుతాడు. ఏ తిరుగు రా బాయ్ కొత్త చెప్పులు.
మళ్ళీ
అరే కొత్త చెప్పులు మజాకాడకు Babbu. కారు పోతామేంది, చెప్పుల విలువ తెలియదు నీకు. ఇది పిచ్చి కారు, ఇది కొత్త చెప్పులు. అరే అన్నా
ఇటు ఇప్పుడు వచ్చేసి ఏంటంటే నూకువా, నూకితే వాడు నీకు
కాదా స్ట్రైక్.
యూట్యూబ్ వాళ్ళు
అయ్యి నువ్వు పెద్దగా అన్న, ఇడు ఏం కాదు ఇప్పుడు.
ఏం కాదు పెద్దగా అయిన వన్ స్ట్రైక్. ఇప్పుడు ఎంతకుముందు Babbu అని కొట్టాలంటే భయం పడుతుండే, ఎందుకంటే స్ట్రైక్ పడుతుండే. ఇప్పుడు వాడిని కొట్టచ్చు, ఏం కాదు.
కానీ ఈ కార్ అంతా మంచి కార్ని నేను ఈ దునియాలో చూడలే, నా జిందగీలో చూడలే ఇట్లా కారు.
ఇక రా పైసలు ఇస్తు.
వస్తున్నా ఆగనా. ఇప్పుడు చెప్పులు కూడా ఖరాబ్ కావు, పైసలతో ఇంకో కొత్త చెప్పులు వస్తాయి.
సో ఏంటంటే ఇంకో వారంలో బండి స్టార్ట్ అయిపోతుంది అనమాట.
నాకు కూడా వస్తుందని చెప్పు కొత్తది.
పైసలు ఇస్తాను,
వీంది కొత్త జీప్ కూడా వస్తుంది. వీంది అయితే మా లక్షన్నర జీపు. ఇక అది
పైసలు ఇస్తాను. ఈ పైసలు వద్దానా నాకు, ఈ పైసలు వద్దు, వేరే పైసలు ఏమని ఇస్తే
ఇజా ఇజా చెప్పు.
ఒక్కసారి ఇయ్యాను, ఒక్కసారి ఒక్కసారి ఒక్కసారి.
డేంజర్ ఆగుతున్నా చాలా గట్టిగా ఉంది.
జర్ర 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 జర్ర, ఇదే మస్తు ఆగుతుంది.
ఇక్కడ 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 ఫోన్ ఇచ్చే, ఇటు ఇచ్చే,
జర్ర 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 అని అనుకుంటున్నాడు పోతారా?
పట్టుకో పట్టుకో.
వద్దు
ఈ నువ్వు నాకు కొట్టాలా నీ అవ్వ.
సారీ అప్ సారీ అప్ sorry up. నీకెందుకు కొడతానా నేను? అరే ఆడు ఉరుకుతాడు. అయినా ఈ మెంటల్ మెంటల్ కార్లు మనకు అవసరమా ఎప్పుడు? మంచి జిందగీలా.
సో గైస్ వారం నుంచి అయితే ఇక బండి స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో వారం తర్వాత నుంచి మళ్ళీ రొటీన్ రోడ్ షోస్ అట్లాంటివి ఇక మళ్ళీ స్టార్ట్ అవుతాయి. సో ఏంటంటే ఇప్పుడు కొంచెం ఇట్లా ఇబ్బంది అయింది. సో గైజ్ అందరు మొక్కురి కార్ జల్లి మంచిగా అయిపోవాలని. ఈ బెల్ట్ ఒకటి వచ్చేస్తే అయిపోతుంది. ఈ బెల్ట్ వల్ల ఇంత కష్టం అయిపోయింది, లేకపోతే ఈ మాటికి మంచిగా అయిపోతుండే అనమాట. సో ఏంటంటే వీళ్ళకి అంత ఏం చెప్పాలా,
అప్పుడే అడిగితేనే మంచి బెల్ట్ ఇస్తుండే.
ఇంకోటి టైర్లు అవన్నీ వేయించేది ఉంది. ఇంకొక లక్ష రూపాయలు అయితే నాలుగు టైర్లు వేయించాలా. అండ్ ఆల్మోస్ట్ సర్వీసింగ్ ఇర్వీసింగ్ ఏ టు జెడ్ ఎప్పటికైనా ఎరగాల్సిందే. సో ఏంటంటే ఇప్పుడు అన్నీ వేయించి పెట్టేసిన. సో అది. సో గైజ్ మీరు ఇక్కడ వస్తే మీకు చూపిస్తా ఏంటంటే ఇక్కడ
మీరు కూడా వచ్చి అట్లాంటి గిఫ్ట్
ఈ అద్దాలు
అద్దాలు అద్దాలు గిద్దాలు.
తీసుకోవచ్చు.
సో ఇది ఇది ఇంజన్ అనమాట.
ఇమ్రాన్ అన్న గిఫ్ట్ ఇస్తారు ఇట్లాంటి కార్.
మీకు ఎవరికైనా అంటే ఆ బెల్ట్ గురించి నాలెడ్జ్ ఉంటే ఇవన్నీ తీసిరు, దీని మీద ఇది ఉంటుండే, ఇవన్నీ ఓపెన్ చేసిరు, ఇవన్నీ ఓపెన్ చేసిరు. ఇది ఓపెన్ చేసేసి బెల్ట్ దానికి అక్కడ కనిపిస్తుందా, స్పీడ్ పోయినందుకు
అంటే ఎట్లా ఊసిపోయిందన్నా? ఇది మస్తు స్పీడ్ వేరా,
ఎంత
అయింది
ట్వంటీ స్పీడ్ పోయినట్టు ట్వంటీ.
చూసి ఎంత?
ఇది. అది దా బెల్ట్, దాని కింద ఏసీ బెల్ట్ వస్తుంది, దాని తర్వాత టైమింగ్ బెల్ట్ వస్తుంది.
మరి కారు అట్లా కూడా నాకు
సో అట్లా ఇరిగింది, ఇరిగి ఈ పరిస్థితి వచ్చింది.
అసలు ఈ పరిస్థితి.
ఏమి మజాకాడకండి, సీరియస్ అది చేస్తుంటే మేము దానికన్నా
అరే ఇమ్రానా బాధపడితే నీకు నవ్వు వస్తుందా రా Babbu?
వాడు ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు, నేను బాధపడతా. ఇగో ఇది తాళం అనమాట దాన్ని.
అంటే నువ్వు బాధపడడానికి ఇష్టమేమో అన్న.
ఇది old version, two thousand sixteen version ఇది. ఇంకా చాలా ఉన్నాయి దీనికి. ఇక ఇది ఏంటంటే సైన్లు, మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా వచ్చినప్పుడు దీనికి ఇంకోటి వేరేది సైన్లు చేపిస్తా, అందరివి బండి మొత్తం సైన్లు చేపిస్తా, చేపించి దానికి ఓకే గ్యాతానా టీఎన్టీకే గ్యాతానా ఒక్కరిసే మాన్నే
నా దీంట్లో వెనకాల ఏమో రాడ్ ఉంది.
టెంట్ టెంట్.
అది ఒక కవర్ వస్తా పోకుండా.
అవో అది ఎట్లా ఓపెన్ అయితే చూడాలి.
ఏది ఏది పెట్రోల్దా ఓపెన్ చేయి,
పెట్రోల్ది పెట్రోల్ది
అరే అరే డిక్కిదిరా అది.
పెట్రోల్ది నేనా? అయ్యే వద్దా డిక్కీది. ఆగా వచ్చేది
ఇది ఎట్లా ఓపెన్ చేస్తారు పెట్రోల్
పెట్రోల్ది ఇన్న ఉంది. ఓపెన్ అయితే
జరుగు
అరే okay Siri open the petrol rack. వస్తలేదా సిరి?
సిరి లేదు దీంట్లో.
లేదా?
సో ఇవన్నీ వచ్చేసి ఇగో అది కూలెంట్ అనమాట. సో ఇది ఆయిల్ది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే దాని హెడ్ అయితే అది ఓపెన్ చేసారు.
కొన్ని నేను కూడా చెప్తుందా
సైలెన్సర్ చూడరు ఎట్లుంది దాని సైలెన్సర్ చూడరు. అరే దా బ్యాటరీ డౌన్ అవుతుంది దా వచ్చేదా.
అయ్యో
సో గైజ్ చూసిరు కదా. సో ఏంటంటే కొంచెం మొక్కురి బండి జల్దీ మంచిగా అయిపోవాలని.
అట్లనే బండికి చాలా పైసలు అవుతున్నాయి, జర గూగుల్ పే నంబర్ పెడతావు అనేసి వేస్తే నా
వేస్తే వేస్తే కొడతారు వీని, మస్తు కొడతారు.
ఎందుకు కొడతారా నేనేవాళ్ళ?
పిచ్చి మనం అడగం, పిచ్చి పనులాగా మనం అడగం, కష్టపడి తీసుకుంటాం.
ఏ కొన్ని కొన్నిసార్లు అడుక్కోవాల్సి వస్తుందన్న.
ఏ అది మాట్లాడుతూ అదే అలవాటు కలిగి కదా అలవాటు.
గలీజా ఇది చూసిరా, గలీజ్ అడుగుల అలవాటు బంద్ చేసుకోవాలా.
ఏం కాదు, నీ గురించి అడిగినా, నా మన కార్ గురించి అడిగినా, నా నా పానం గురించి అడిగినా.
సో ఏంటంటే గైజ్ ఇది ఒక్కటి అయిపోతే బండి స్టార్ట్ అయిపోతుంది అనమాట.
దా
అరే సామాన్లు పడిపోయినాయి కన్నా లోపల
ఓపెన్ చేసారు, సామాన్ పడిపోలే, అది ఓపెన్ చేసారు.
ఓపెన్ చేశారా? అరే మళ్ళీ నేనేమనుకున్నా సామాన్లు పడిపోయినాయి అనుకున్నా.
మర్డర్ చేసేసి
మనుషులు ఇద్దరే కూర్చోవాలి, ఇలా ఈ ముగ్గురు కూర్చుంటే కథం
ఇంకా మొత్తం చూపిస్తుండే కరెక్ట్ రివ్యూ అనేది నేను ఇప్పుడు ఇస్తలేను.
టర్బో ఏడు చూపి, టర్బో ఏడు చూపి,
టర్బో ఇంజన్ రాది, టర్బో ఏడు ఉందంటే నేనేం చెప్పాలా? సో ఏంటంటే ఇంకోటి
టర్బో ఇంజనా చూపి అన్న టర్బో.
టర్బోగిరి
దాన్ని టర్బో అంటారంట.
అని నేను చెప్తుండే. అన్న ఎందుకు పిలిచినావు రా, నాకు తెలియదు. అటార్బో గీర్బో పిచ్చోడా.
ఆయనకి ఎక్కడ మొత్తం బండి కింద పంపి ఫస్ట్
ఓ ఇది ఎట్లుంటుంది అంటే ఓ పాస్తా లెక్క ఉంటుంది టర్బో.
ఏం పాస
ఏ మ్యాగీ ప్యాకెట్ లేదా అట్లుంటుంది.
పాస్తాలు ఉంటాయి కదా నాకు కార్ లెక్క ఉంటాయి.
ఇగో ఇది టర్బో, ఇది ఇంజను, ఇది ఇంజన్ లెక్కని పైపు.
జరుగురా
ఇది ఎల్లో కలర్ ఏంటంటే మనం ఏమైనా చేసినాం అనుకో ఇళ్ళకైనా పొగ వస్తుంది. ఫస్ట్ మనం ఏం చేయొద్దు, అందుకే ఇది ఉందిగా మనకు పైప్ సప్లై అవుతుంది. పొగ ఎడికైనా మనకి డైజెస్ట్ అవుతుందో అట్లకైనా వస్తుంది పొగ. ఇది
ఒకటైతే అవుతుందా?
అవలేగా మళ్ళీ బయటకు వచ్చాయని డైజెస్ట్ అంటారు కదా. ఇగో ఈ వీల్స్ ఏంటంటే మనకి కరెంటు సప్లై చేస్తుంటాయి. ఇది ఉంది కదా, ఇలా స్క్రూ డ్రైవర్ పెడితే మన కార్ అనేది మంచిగా నీట్గా అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీకు ఇది చాలా పెద్దది, ఇది మనం ఇంట్లో గ్యాస్ అయిపోతే కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు మనం అప్పుడప్పుడు.
ఏందది?
ఏంద్రా ఈ బండ ఏంద్రా ఏం చేస్తారు మీరు?
ఇగో ఇది మన పెట్రోల్ బంక్లో పోతే ఫ్రీ పెట్రోల్ ఇస్తారు, అది చూపిస్తే మనకి. ఇంకా అన్నీ చెప్పానా, ఏమేమో చెప్తున్నామన్నా, ఉన్నాయి చెప్తలేవు నువ్వు, లేనే చెప్తున్నావు.
ఏ డబల్ సైలెన్సర్ అవి
సో గైస్ ఇది అయిపోయినాక ఏం లేదు, ఇది స్టార్ట్ కాగానే అప్పుడు మళ్ళీ
ఒకటే సైలెన్సర్ డబల్ షోకి పెట్టి
అరే ఇట్లా తిరిగి ఇట్లా తిరుగు ఇట్లా తిరుగు.
రివ్యూస్ కరెక్ట్ రివ్యూ ఇస్తా.
ఇగో ఈ మూడు లైట్లు ఉంటాయి, అన్ని కార్లకు రెండే లైట్లు ఉంటాయి, మీరు అబ్జర్వ్ చేస్తే దీనికి మూడు ఉంటాయి.
ఈ సిగ్నల్ దగ్గర ఉండే లైట్.
అవు ఈ సిగ్నల్ దగ్గరికి ఎత్తుకొచ్చేసిండు Babbu గాడు రాత్రిపూట.
నేనా?
ఇంక ఇంకేం చెప్పాలి దీని?
చలో రైట్, బాయ్ బాయ్. ఇంకా వీడు సోది ఇట్లానే చెప్తాడు.
Number plate number plate number plate చూడు రీ.
ఏ నంబర్ ప్లేట్ చూసుకోరు, ఎన్ని ఛానల్ ఉన్నాయి చూసుకోరు.
ఇది అయిపోయినాక నేను స్టార్ట్ చేపిస్తా.
ఎంపీ
అండ్ అప్పుడు ఇంకా ఇంకా బండి ఇంకా బండి ఇంకా ఓపెనింగ్ కాలే అనమాట.
అయ్యా ఆడు చూడు బంద్ చేసిండు.
సో అది అయిపోయినాక నేను చేపిస్తా.
ఆ బండి ఏడా కనిపిస్తాడ, నా పేరు రాసేయరు Gangu అని సైడ్లా. చెప్పనా?
రంగు లేకపోతే జంగు
నన్ను కూడా పోరడు.
చెప్పు
వీడు స్కూల్కి పోతలేడు, అందరు కామెంట్ బాక్స్లో తిట్టుర్రి. ఒక నా దగ్గర ఉన్నప్పుడు చెప్పాలా
చెప్పు.
నేను కూడా మెకానిక్ షెడ్ పెట్టుకుంటున్నా, ఎవరైనా కారు ఉంటే రారే.
అదే అదే కథ అవుతుంది.
చదువుకో.
నువ్వు చెల్ల కాదు, ఇది పబ్లిక్ తెలియాలి.
చలో గైస్ బాయ్ బాయ్. అయితే ఇప్పుడు ఏం లేదు, బండి స్టార్ట్ అయిన తర్వాత కరెక్ట్ అంటే ఆ చెద్దరు గుంజేది ఉంది, ఇంకా బండి ఓపెనింగ్ ఒకటి ఉంది, అది ఒకటి అయిపోయినాక రోడ్ షో ఒకటి ఉంది. రోడ్ షో అయిపోయినాక సబ్స్క్రైబర్స్ కొంతమంది ఇంటి దగ్గరికి అయితే నేను వస్తున్నా. అది చెప్ప, అది ఎందుకంటే లాస్ట్ టైం కూడా చెప్పి పోలే నేను, అన్న నువ్వు ఉట్టిగా అట్లా చెప్తావు రావు అంటారు. సో అట్లా అని అది ఒకటి కట్ చేసేది.
పక్కన వాళ్ళు కరెక్ట్ ఉంటే ఏదైనా సాధించవచ్చు, టీం వాళ్ళు కరెక్ట్ ఉంటే ఏదైనా సాధించవచ్చు.
టీమ్ వాళ్ళు కరెక్ట్ ఉంటే ఏమైనా సార్ కరెక్ట్ ఉంటే.